చంద్రబాబు pawankalyan బీజేపీ పొత్తు పెట్టుకున్నారు. బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు pawankalyan ఎన్ని కష్టాలు పడ్డారో చూసాం. pawankalyan అయితే ఫుల్ తిట్టించుకున్నారంట బీజేపీ దగ్గర. చంద్రబాబు ఢిల్లీలో పడిగాపులు కాశారు. సో ఎట్టకేలకు పొత్తు అయితే పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్న తర్వాత పోయిన నెల పదిహేడవ తేదీ చిలకలూరుపేటలో ఉమ్మడిగా వారికి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా వచ్చి దానికి హాజరయ్యారు. కానీ ఆ సభ ఏ స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిందో మనం చూసాం. అండ్ ఆ తర్వాత సీట్ల పంపకాల దగ్గర ఒరిజినల్ బీజేపీ వాళ్ళందరినీ పక్కన పడేసి ఒరిజినల్ బీజేపీ వాళ్ళందరినీ పక్కన పడేసి చంద్రబాబు గారు కంప్లీట్గా వాళ్ళ మనుషులకే బీజేపీలో టికెట్లు ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు శ్రీకారం చుట్టారు. ఇదంతా ఇక నడిచే క్రమంలో ఇదంతా ఇక నడిచే క్రమంలో ముగ్గురు పొత్తు పెట్టుకున్నారుగా, ఒక సభ పెట్టారుగా చిలకలూరుపేటలో. మరి నెక్స్ట్ సభ ఎప్పుడుంది? అలయన్స్ అంటే అందరూ కలిసి సభలు పెట్టాలిగా, ఎప్పుడుంది నెక్స్ట్ సభ? అసలు ఉంటుందా నెక్స్ట్ సభ? ఉందా అసలు? ఉంటుందా? ఎందుకని? రకరకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జడుచుకుంటున్నారు. ఎందుకంటే మీరు చూసారా, ప్రతి సమావేశంలో జగన్ గారు ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా పట్టుకొని టీడీపీ మేనిఫెస్టో ఉంది కదా, గుర్తుందాకా, గుర్తుందా చెల్లి, అవ్వా గుర్తుందా, అన్నా గుర్తుందా, మేనిఫెస్టో, చంద్రబాబు ఫోటో, చంద్రబాబు సంతకం, ఇందులో మోదీ, pawankalyan అందరూ ఉన్నారు, మేనిఫెస్టో అంట. పద్నాలుగులో మీ ముందుకు వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ముగ్గురు కలిసి వస్తున్నారు, మొత్తం మోసం చేస్తున్నారు అని చెప్పి చదువుతూ అన్నారు. ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు అంట, అక్క ఎవరికైనా సెంట్ ఇచ్చారా అంటున్నారు. ఆడబిడ్డ పుట్టగానే ఏదో పథకం అంట, అక్క మీరు పుట్టింటారు, మీ పక్కింట్లో పుట్టింటారు, మీ ఊర్లో పుట్టింటారు, ఎవరికైనా ఏమైనా ఇచ్చారా అక్క, అక్క నిన్నే ఇచ్చారా అంటున్నారు. ఏకుతున్నారు pawankalyan చంద్రబాబుతో కలిపి ఈవెన్ బీజేపీని కూడా లాగేసి, అదొక కారణమా? అండ్ చంద్రబాబుతో కలిసి ఆంధ్రప్రదేశ్లో బహిరంగ సభ వేదికల మీద ముగ్గురం కలిసి కూర్చుంటుంటే జనాలు చీదరించుకుంటున్నారు. పద్నాలుగులో కలిత్రి రాష్ట్రానికి మోసం చేతిరి, ప్రజలకు మోసం చేతిరి, పంతొమ్మిది వస్తే బూతులు తిట్టుకుంట్రి, మీద రాళ్ళేసేసుకుంట్రి, ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా ఎట్లా కలుగుతున్నారని చెప్పి ఏకుతుండే మనలాంటి వాళ్ళు దానికి బజ్జడుచుకుంటుంటారు వదిరా బాబు అని చెప్పి. అందుకని చెప్పి ఉమ్మడి బహిరంగ సభ అనే పాయింట్ ఎక్కడైనా కనిపిస్తుందా? కనిపిస్తుందా ఎక్కడైనా?
అసలు చంద్రబాబు pawankalyan కలిసి కూడా ఏం లేవుగా. ఏవి ఇంకో నెల రోజులు ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా pawankalyanది షెడ్యూల్ ఉంది. ఆయన ఒకడు ఒకటి ఎక్కడో ఎటో అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి మధ్యలో జ్వరం మధ్య నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి ఏందో కొట్టుకుంటూ పోతున్నాడు ఆయన. జనసేన పోటీ చేసే నియోజకవర్గాల్లో కూడా pawankalyan పూర్తిగా ప్రచారం చేస్తారని నాకైతే అనిపించలేదు. ఒక్కో నియోజకవర్గంలో ఏదో మామ అనిపించుకుంటూ పోతాడేమో, ఆ టైం కూడా లేదు. ఇంకా ఉమ్మడిగా pawankalyan చంద్రబాబు బీజేపీ పొత్తేది సారీ మీటింగ్లేవి, వీళ్ళు కలిసి ఉమ్మడి సభలేవి. ఏది ఇంకో సభ అమిత్ షాని పిలిపించండి, ఇంకో సభ బీజేపీ పెద్దలు పిలిపించండి, ఇంకోసారి మోడీని పిలిపించండి, మేము చూస్తాం. ఏం లేవా? ఏం లేవా? లేవుగా. ఇంకా నాకు తెలిసి ఉండేటట్లు కూడా లేవు. అయితే చేదరించుకుంటున్నారు జనం, బీజేపీకి అని తెలిసినట్లుంది. అందుకని చెప్పి లేకుంటే ఏ కారణంతో పెడతలేరు? సరే, మనం డిస్కస్ చేసుకునే కారణం తప్పు అనుకుందాం. ముగ్గురు పొత్తు పెట్టుకున్న తర్వాత ఏ కారణం చేత బహిరంగ సభలు కూడా పెడతలేరు? ఇప్పుడు పెట్టి మూడు వారాలు దాటిపోయింది కదా, ఒకటి పెట్టి తర్వాత ఒకటి లేదేంది? కీలకమైన ఎన్నికల సమయంలో ఒకటి ఎందుకు లేదు అన్నది ప్రశ్న. సమాధానం ఎవరు చెప్పాలి? వీళ్ళ పొత్తు పొత్తు తర్వాత వీళ్ళ బహిరంగ సభ చిలకలూరుపేట జరిగిన ఒకే ఒకటి, అదే లాస్ట్ ఏమో నాకు అర్థం కావట్లేదు. ఆ ఒకే ఒకటి అండ్ వీళ్ళ వ్యవహారాలు ఇవన్నీ చూస్తే ఏదో అజ్ఞాతవాసి సినిమా చూసి ఫస్ట్ షో చూసి ఫస్ట్ ఆట చూసి బయటకు వచ్చిన తర్వాత వద్దురా బాబు ఏం నెత్తిన పిరా స్వామి అని చెప్పి నెత్తి ఎట్లా కొట్టుకుంటాము. అజ్ఞాతవాసి చూసిన తర్వాత జనాల రెస్పాన్స్ ఎట్లుందో, వీళ్ళ ముగ్గురు పొత్తులో మొదటి బహిరంగ సభ చూసిన తర్వాత జనాల రెస్పాన్స్ అలాగే ఉంది. ఇంకా మళ్ళీ మనం అజ్ఞాతవాసికి part two, part three, part four తీలేమని చెప్పి ఉమ్మడిగా బహిరంగ సభలు పెట్టట్లేదేమో అనిపిస్తుంది నాకు. ఏది ఏమైనా నాతో పాటు మీరు కూడా అడగండి, ఏమైనా ఉమ్మడి బహిరంగ సభలు పెడతారా పెట్టరా అని చెప్పి అడగండి. పొత్తు పెట్టుకున్నారుగా, వాళ్ళ శ్రేణులకైనా చెప్పాలిగా, వాళ్ళు వాళ్ళ శ్రేణులకైనా చెప్పాలిగా. మరి ఏం సమాధానం చెబుతారో అడగండి మీరు కూడా.